P R news స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ కేక్ కట్ చేశారు. అనంతరం వారిరువురు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి డోలా మాట్లాడుతూ లోకేష్ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్న ఇంటూరి నాగేశ్వరరావును అభినందించారు. లోకేష్ ఇరవై ఏడు వేల కిలోమీటర్ల పరిధిలో గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేయించారని ఆయన గుర్తు చేశారు. ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీలో సైతం తెలుగుదేశం కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్విరామంగా ఏర్పాటు చేయించిన ఘనత మంత్రి లోకేష్కు దక్కుతుందన్నారు. యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఎన్డీఏ అధికారంలోకి రావడానికి లోకేష్ కారకుడయ్యారన్నారు. కార్యకర్తలకు ఇచ్చే బీమా రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచిన ఘనత కూడా లోకేష్కే దక్కుతుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. కందుకూరు త్వరలో ప్రకాశం జిల్లాలో కలుస్తుందన్నారు. నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు పనితీరు బాగుందని ఈ సందర్భంగా మంత్రి డోలా కితాబిచ్చారు. మే నెలలో తల్లికి వందనం పథకం అర్హులందరికీ అందుతుందని మంత్రి డోలా తెలియజేశారు. త్వరలో లోకేష్ బాబు ఇరవై లక్షల ఉద్యోగాలను నిరుద్యోగులకు ఇస్తానన్నారు. ఎమ్మెల్యే సొంత నిధులతో వంద మంది మహిళలకు లోకేష్ బర్త్డే రోజు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం గొప్ప విషయం అని మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉండటానికి ముమ్మాటికి కారణం లోకేష్ బాబు అని ఆయన చెప్పారు. సార్వత్రిక ఎన్నికల వేళ తనను ధైర్యంగా ఉండమని అప్పట్లోనే లోకేష్ బాబు ధైర్యం చెప్పారని ఎమ్మెల్యే ఇంటూరి చెప్పారు. మహిళలతో కలిసి లోకేష్ బాబు జన్మదినోత్సవం జరుపుకోవడం ఆయనకు చాలా ఆనందంగా ఉందన్నారు.
ముందే స్త్రీ శక్తి పేరుతోటి ఒక ట్రైనింగ్ సెంటర్ ని, కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ ను ప్రారంభించి.
నమస్కారం. ముందుగా విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి కందుకూరు నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
సోదరులారా, ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరికి తెలిసిందే. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అతిథులకి, పెద్దలకి, నా తోటి మండల పార్టీ అధ్యక్షులకి, వేదిక మీద ఉన్నటువంటి మహిళలకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ రోజు తెలుసు, మన ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ తీసుకోక ముందే, ఇక్కడికి వచ్చే ముందే ప్రజాసేవ ఉద్దేశంతో.
ఈరోజు ఉన్నటువంటి ముఖ్యంగా నాగేశ్వరరావు గారు చారిటీ కార్యక్రమాలు కూడా చేపట్టడం, మహిళలకి ఇంతకుముందు రెండు విడతలు ఇచ్చారన్నారు. ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు ఒకటే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. అది ప్రైవేట్ రంగమో ప్రభుత్వ రంగమో ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో ముందుకెళ్తున్నాం. దాని ద్వారానే పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు, స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తున్నారు. ఈ స్వయం ఉపాధి ప్రభుత్వంలో కూడా సీడాప్ తో కన్వర్ట్ చేసుకొని ఇస్తా ఉన్నారు. ఈ రోజు మహిళలకి కుట్టు మిషన్లు తను సొంతంగా నిధులతో ఏర్పాటు చేసిన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వీటి వల్ల కుటుంబాల్లో వాళ్ళకి ఉపాధి కలిగి సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆడపడుచులు కోరుకుంటూ, ఇంతే కాకుండా ఐదు సంవత్సరాలు మూతేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఒక అదేవిధంగా మిగిలిన కార్పొరేషన్ నుంచి కూడా ఈ సంవత్సరం మనలో మనం ఆర్థికంగా సాధికారం సాధించే దిశగా మన ప్రభుత్వం అడుగులేస్తుంది తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి లెక్క ప్రకారం ప్రతి ఒక్క కుటుంబం కూడా ఒక సాధికారం సాధించి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా మనకి ఒక ఆర్థికంగా స్థిరపడిన కుటుంబంగా ఉండాలనేది, పేదరికం లేని సమాజం చూడాలనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ప్రత్యేకంగా మనకిక్కడ ఇద్దరు రియల్ స్టార్స్ ఉన్నారు స్టేజ్ మీద. హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఒకళ్ళైతే కందుకూరు చరిత్ర సృష్టిస్తాను, ప్రపంచం సృష్టిస్తాను అని ముందుకు వచ్చిన నాయకులు మన ఇంటూరు నాగేశ్వరరావు గారు. కోరుకుంటున్నాం సార్, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ భావితరాల నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో మహిళలకి కుట్టు మిషన్ల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అందరి వాడిగా ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ బాల డోలా వీరభద్ర స్వామి గారికి, అలాగే టౌన్ పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నా నాగరాజు గారికి, అలాగే కొల్లేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు మాదాల లక్ష్మీనరసింహ గారికి, అలాగే లింగసముద్రం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు వేముల గోపాల్ గారికి, బీజేపీ పట్టణ అధ్యక్షుడు సోదరుడు ప్రసాద్ గారికి, సభ అధ్యక్షుడు సోదరుడు చదలవాడ కొండయ్య గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
తోటి ఓపికతోటి ఒక ఆర్ట్ను గీసి బహుకరిస్తున్నారు, ఎమ్మెల్యే గారికి బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరిరువురు కూడా బూసి రంగయ్య గారి కుమారులు, చెర్లోపాలెం.